హాయ్ అండి, welcome back. ఇవాళ చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. అదేంటి చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎవరికీ తెలియదా, అందరికీ తెలిసిన డిషే కదా అని అనుకుంటారేమో. అలాని కాదండి, అది కూడా రాని వాళ్ళు ఉంటారండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం పెడుతున్నాను. సో ఒకసారి చూద్దామండి. దీనికి కావాల్సినవి ఏంటంటే మెయిన్గా కావాల్సినవి చిక్కుడుకాయలు, టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు, కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు అండి. అతి కొద్ది ఇంగ్రీడియంట్స్తో చాలా చాలా సింపుల్గా అండ్ టేస్టీగా కూడా కర్రీ అయితే రెడీ చేసుకోవచ్చండి. ఒకసారి చూద్దామండి ఎలా చేసుకోవాలో. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. అవి ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా ముక్కలండి. ఇక్కడ మెయిన్ చెప్పుకోవాల్సింది ఏంటంటే టమాటాలండి. చిక్కుడుకాయ కర్రీకి ఎక్కువగా ఎక్స్ట్రా టేస్ట్ని ఇచ్చేది టమాటా పీసులేనండి. సో మనం టమాటా ముక్కల్ని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత, మెత్తగా అయిన తర్వాత అందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అందులో మనం శుభ్రం చేసుకున్న చిక్కుడుకాయల్ని యాడ్ చేసుకోవాలి. చిక్కుడుకాయల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి సిమ్లో బాగా మగ్గనివ్వాలండి. ఆయిల్లో చిక్కుడుకాయ మగ్గితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. సో మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అలాగే మగ్గిన తర్వాత చిక్కుడుకాయలు కూడా వాటర్ యాడ్ చేసుకోవాలి, వీడియోలో చూపించినట్టుగా. మరీ ఎక్కువగా యాడ్ చేసుకోకర్లేదండి. చిక్కుడుకాయలు జస్ట్ లైట్గా మునిగితే సరిపోతుంది. అలా యాడ్ చేసుకున్న వాటర్లో లైట్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకొని సిమ్లో ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి. చూసారు కదా, అలా మగ్గిన తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా సింపుల్ వేలో అయిపోతుందండి. ఇంకా వేరే ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, మసాలా కూడా లేదు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do subscribe, like, comment, share. Thank you.